Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ పడమట పంటకాలవ రోడ్డు మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఒక పెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుంది. పర్మిషన్స్ అన్నీ ఉన్నాయి, ప్లాన్ అప్రూవల్ ఉంది. సో మీకు బ్యాంక్ లోన్ తీసుకోవాలన్నా కూడా కన్వీనియంట్గా మీకు లోన్ అయితే వస్తుంది. కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. సో మనకి తొమ్మిది వందల పదమూడు ప్లింత్ ఏరియా వస్తుంది. దాదాపుగా మీకు అన్డివైడెడ్ షేర్గా నలభై గజాలు రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇక్కడ గజం స్థలం లక్ష రూపాయల పైనే ఉంది కాబట్టి నలభై లక్షల రూపాయల పైనే ల్యాండ్ కాస్ట్ కూడా ఉంది కాబట్టి సో ఈ ప్రాపర్టీని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. దీంట్లో కొన్ని మనకి మైనస్ పాయింట్లు ఉన్నాయి, ప్లస్ పాయింట్లు కూడా ఉన్నాయి. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ పెంట్ హౌస్ అనమాట. సో ఏరియా పరంగా చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, డీసెంట్గా ఉండే క్లాస్ ఏరియా. ఈ ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అండి, హండ్రెడ్ ఫీట్ రోడ్డు అనమాట. పడమట పంటకాలవ రోడ్డు, బెంజ్ సర్కిల్ నుంచి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి ఇరవై నాలుగు లక్షల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి సేల్కి వచ్చింది. నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి మనకి సింహద్వారం అయితే వస్తుంది. ఫ్లాట్ లోపల వీడియో కూడా అవైలబుల్గా ఉంది, ఒకసారి చూడండి. సో ఇది మనకి సేల్కి వచ్చిన అపార్ట్మెంట్ అనమాట. చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, వాకింగ్ ట్రాక్ ఉంది, పవర్ బ్యాకప్ జనరేటర్ ఉంది. ఎంట్రన్స్లో మనకి ఇక్కడ ఆర్చు, అదేవిధంగా వాచ్మ్యాను, సెక్యూరిటీ, లిఫ్ట్ సౌకర్యం, కార్ పార్కింగ్ సౌకర్యం, అన్ని రకాల సౌకర్యాలతో సేల్కి వచ్చిన ఒక అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఇది పెంట్ హౌస్ అండి. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి అయితే ఆల్మోస్ట్ నా అంచనా ప్రకారం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ అబోనే అయి ఉండొచ్చండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి. మనకి వెంటిలేషన్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుందండి. ఫ్లాట్ లోపల ఒకసారి ఈ వీడియో అయితే చూడండి. సో ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్. ఇక్కడ మనకి లిఫ్ట్ అయితే వచ్చింది, పవర్ బ్యాకప్ జనరేటర్ కూడా ఉంది. సో ఫ్లోరింగ్ అంతా కూడా కామన్ క్యారెక్టర్స్ అన్నీ కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారు. నలభై గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు కాబట్టి ల్యాండ్ కాస్ట్ అనేది డెఫినెట్గా మీకు నలభై లక్షల రూపాయల పైనే ఉంటుంది. సో మన ఫ్యూచర్లో ఇది సేల్ చేసుకోవాలన్నా కూడా మనకి ల్యాండ్ షేర్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి ఫ్యూచర్లో మనకి ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. అయితే ఈ ఫ్లాట్కి ఏంటంటే రిపేర్ వర్క్లు ఉన్నాయండి. ఇదంతా ఏంటంటే కామన్ స్పేస్ అనమాట, అందరూ వాడుకోవచ్చు. ఇది మనకి ఫ్లాట్ సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి. ఇక్కడ మనం ఎంట్రన్స్లో గేట్ ఉంటుంది. ఈ గేట్ అనేది ఓపెన్ చేసుకుంటే లోపల ప్లేస్ అంతా కూడా మందే, ఇంకా మన ప్లింత్ ఏరియా కిందే కన్సిడర్ అవుతుంది అనమాట. చుట్టూ కూడా దీనికి స్పేస్ అనేది వచ్చింది, వరండా లాగా. ఎదరకి రేకుల షెడ్ కూడా వేశారు. ఇక్కడ కామన్ బాత్రూమ్ వచ్చింది ఉత్తరం వైపు. ఉత్తరం వైపు ఎంట్రన్సే మనకి ద్వారం అయితే వస్తుంది, ఎంట్రన్స్ డోరు. ఫ్లాట్ అనేది ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి సీజ్ చేసి ఉంది కాబట్టి ఎవరు ఉండట్లేదు. అయితే ఇది టెర్రస్లో ఉంది కాబట్టి ఈ పైన ఈ పెంట్ హౌస్ పైన వాటర్ ట్యాంక్ ఉంటుందండి. ఆ ట్యాంక్ అనేది డైరెక్ట్గా స్లాబ్కి అటాచ్ చేసి కట్టేశారు. అంటే దాని మీద ఎటువంటి పిల్లర్స్ లాంటివి లేకుండా డైరెక్ట్గా అటాచ్ చేసి కట్టేయడం మూలన అది డ్యామేజ్ అయ్యి లోపలికి లీకింగ్ ప్రాబ్లం అయితే వస్తుంది. సో అదంతా కూడా తీసేసి ఆ పైన అంతా కూడా బద్దలాగించుకుంటే చాలా చాలా బాగుంటుంది. బెడ్రూమ్ స్పేస్ కానీ, హాల్ కానీ, కిచెన్ కానీ, సో ఈ విధంగా అంతా కూడా స్పేషియస్గా ఉంటుంది. సో రిపేర్ వర్క్ అయితే ఉన్నాయి, ఇవన్నీ కూడా చేయించుకుంటే బాగుంటుంది. సో మనకి ల్యాండ్ కాస్ట్ కంటే తక్కువ వస్తుంది కాబట్టి ఇది ఒక మనకు ఒక ఒక గిఫ్ట్ లాగా అనమాట ఇది. సో తీసుకొని మేము ఇది రిపేర్ చేయించుకుంటామంటే చేయించుకోవచ్చు. ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా బాగుంటుంది కాబట్టి ఖచ్చితంగా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఫ్లోరింగ్ పరంగా మార్బుల్ ఫ్లోరింగ్, కబోర్డ్స్ వర్క్ ఉంది, వాల్ కేర్ చేస్తుంది, సీలింగ్ చేస్తుంది. సో మరి రిపేర్ అనేది ఏంటంటే మనకి పైన టెర్రస్ పైన బద్దలాగించుకోవాలి. తర్వాత లోపల కూడా చెమ్మ వచ్చింది కాబట్టి సీలింగ్లు అవి మీరు రిమూవ్ చేయించుకొని మొత్తం అంతా కూడా అదంతా కూడా లోపల ఏమైనా చెమ్మ ఉంటే అదంతా కూడా క్లీన్ చేయించుకొని మళ్ళీ సీలింగ్లు చేయించుకోవాలి. సో ఇవన్నీ కూడా ఇన్వెస్ట్మెంట్ పరంగా మనం చేయించుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించుకొని మాకు ఓకే అనుకుంటే ప్లస్ పాయింట్లు చూసుకుంటే కనుక పవర్ బ్యాకప్ జనరేటర్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, నలభై గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. మీకు ఇండిపెండెంట్గా ఉండే పెంట్ హౌస్ కాబట్టి ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా బాగుంటుంది, మనకి యూస్ చేసుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి ఎవరో కూడా మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా తీసుకోండి. అదేవిధంగా దీనికి ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మీరు ఈ ప్రాపర్టీ ఇప్పుడు ఇరవై నాలుగు లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది, అది ఇరవై ఐదు అవుతుందో ఇరవై ఆరు అవుతుందో ఏదైతే వాల్యూకి ఫైనలైజ్ అవుతుందో ఆ వాల్యూలో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అమౌంట్ రెడీగా ఉంటే చాలు. మిగతా అమౌంట్ మీరు నేషనలైజ్డ్ బ్యాంక్లో లోన్ తీసుకోవచ్చు కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాపర్టీని తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.